మన్యం ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. కనీస ప్రాథమిక అవసరాలు తీర్చుకోవడానికి కూడా అగచాట్లు పడే గ్రామాలు ఎన్నో ఉన్నాయి. గ్రామస్తులు కూడా చాలామంది ఉన్నారు. స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళు అవుతున్నా అడవి బిడ్డల కష్టాలు మాత్రం ఏమాత్రం తీరట్లేదు. ప్రభుత్వాలు, పాలకులు ఎంతమంది మారుతున్నా మన్యం వాసులు, కొండ ప్రాంతాల ప్రజల కష్టాలు మాత్రం తీరట్లేదు. మరీ ముఖ్యంగా అత్యవసర సమయాల్లో రహదారుల సౌకర్యం లేక ఆసుపత్రులకు డోలీల్లో తరలిస్తున్న సంఘటనలు అనేకం మనం రోజు పేపర్లలో చూస్తుంటాం. రోడ్డు సౌకర్యం లేక అంబులెన్స్లు వెళ్ళలేని గ్రామాలకు నేటికి డోలీ మూతలు తప్పని పరిస్థితి. ఆరోగ్యం బాగాలేని వారైనా, తొమ్మిది నెలల నిండి గర్భిణీ అయినా ఆ ఆవేదనను పంటి బిగువున భరిస్తూ డోలీలో ఆసుపత్రికి వెళ్లాల్సిన పరిస్థితే. అయితే ఏజెన్సీ వాసులు, కొండ ప్రాంతాల వాసులకు ఊరట కలిగించేలా ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అలాంటి ప్రాంతాల్లో కంటైనర్ ఆసుపత్రులు ఏర్పాటు చేస్తుంది. అందులో భాగంగా పైలట్ ప్రాజెక్టుగా పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలంలో కంటైనర్ ఆసుపత్రిని ఏర్పాటు చేశారు. ఈ విషయాన్ని ఏపీ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ట్విట్టర్ వేదికగా వెల్లడించారు. అనారోగ్యానికి గురైన వారిని ప్రసవాల కోసం గర్భిణులను డోలీలో మోసుకుంటూ కొండల నుంచి కింద తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఉండేదన్న మంత్రి గుమ్మడి సంధ్యారాణి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డోలీ మూతలకు స్వస్తి పలకాలని ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు నిర్ణయించారన్నారు. అయితే ముఖ్యమంత్రి Chandrababu నాయుడు ఆదేశాలతో పైలట్ ప్రాజెక్టుగా తొలుత సాలూరు మండలం తోణం పిహెచ్సి పరిధిలోని గిరిశిఖర పంచాయతీ కరడవలసలో కంటైనర్ ఆసుపత్రి నెలకొల్పినట్టు మంత్రి తెలిపారు. ఈ కంటైనర్ ఆసుపత్రికి గిరి ఆరోగ్య కేంద్రం అని కూడా నామకరణం చేసినట్లు మంత్రి చెప్పారు. ఈ కంటైనర్ ఆసుపత్రిలో వైద్యుడి గది, రోగులకు చికిత్సించడానికి నాలుగు బెడ్లతో కూడిన గది, ఇంకా టీవీ, బాల్కనీ కూడా ఉంటాయి. అలాగే పదిహేను రకాల వైద్య పరీక్షలు చేయనున్నారు ఇక్కడ. సో ఈ ఆసుపత్రి ద్వారా సాలూరు మండలంలోని పది గ్రామాల గిరిజనులకు సేవలు అందనున్నాయి. దీంతో గిరిజన గ్రామాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి కంటైనర్ ఆసుపత్రులను ప్రభుత్వ ఆసుపత్రులు లేని చోట మరికొన్ని ఏర్పాటు చేయాలని కూడా గిరిజన ప్రజలు కోరుతున్నారు.